నమస్తే, welcome to నిఖితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ బళ్ళారి సరౌండింగ్స్ లో ఉన్నాము. మన రైతు సోదరుడు సురేష్ బాబు గారు ఇప్పటికి ఒక ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు నికితా ఆయిల్స్?
ఆరేళ్ళు.
ఆ ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి నికితా ఆయిల్స్ వాడటం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు మిరప తోటలకి, ఉల్లిగడ్డలకి, ఇప్పుడు మొక్కజొన్నకి, వరికి అన్నిటికి వాడుతున్నారు. ఇప్పుడైతే ఈ రోజు ఎలా ఉంది వీళ్ళ పొలం చూడటానికి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే సురేష్ గారు, బాగున్నారండి?
నమస్తే, బాగున్నాను సార్.
ఇప్పుడు ఇది మొక్కజొన్న ఏ వెరైటీ ఇది?
ఇది సింజెంటా ఎన్కే ప్లస్ సార్. ఇది
ఓకే, ఇప్పుడు ఇది సీడ్ వెరైటీయా లేకపోతే దానాకి వెళ్ళిద్దా?
సీడ్ సీడ్ సార్, సీడ్ సీడ్ అంటే మా ఇదే వ్యాపారస్తులు కొనుక్కొని పోయి గొర్రెలకి కోళ్ళకి మేకలు
సీడ్కే, సీడ్కి వెళ్ళిద్ది. ఓకే, ఆ దానాకి వాటికి వేస్తుంటారు అయితే. ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఇప్పటికి ఎట్లా వాడుతున్నావు, ఏమేమి వాడావు ఏంటి ఒకసారి మన రైతు సోదరులందరికీ అర్థమయ్యేటట్టు చెప్పండి.
పురుగు మందు డాన్ వాడాను సార్, నిఖితా డాన్.
ఆ నికితా డాను, ఆ అన్ని పురుగులకి నికితా డాన్ అనేది కత్తెర పురుగుకి, పైన వచ్చే లద్దె పురుగులకి అన్నిటికీ పనిచేస్తుంది. ఈ మొక్కజొన్న పంటే కాదు, ఏ పంటలోనైనా, పత్తిలో కానీ, మిరప తోటలో కానీ, కూరగాయల్లో కానీ అన్ని రకాల పురుగుల్ని నివారించడానికి నికితా డాన్ వాడుకోవచ్చు.
ఇంతకు ముందు ఫ్లేమ్ బుల్లెట్ వాడుతుంది సార్ మీరడానికి.
ఆ ఫ్లేము బుల్లెట్, ఫ్లేమ్ అనేది పత్తిలో ఎర్ర పురుగుకి ఇచ్చేవాళ్ళం, అంటే లోపల ఉండే పురుగులకి ఫ్లేమ్ ఇచ్చేవాళ్ళం. ఇవన్నీ పైన ఉండే పురుగులకి కాబట్టి ఇది ఇస్తున్నాం అనమాట.
ఇది డాన్ సార్ మేర బాగా పనికొచ్చింది.
ఓకే, ఇంకేం కొట్టారు దీనికి? ఇంకా
క్యాన్లు రెండు క్యాన్లు ఎక్కించాను ట్రిప్పుకి.
డ్రిప్ సదుపాయం ఉంది దీనికి. వీళ్ళు డ్రిప్ లో రూట్ పవర్ ఆయిల్ ఉంది కదా, ముందు ఐదు లీటర్ల క్యాను, అది ఒక రెండు సార్లు వదిలారు. ఇప్పుడు ఎకరా
రెండు రెండు సార్లు క్యాన్ వదిలాము, రెండు సార్లు రూట్ పవర్ ఐదు కేజీలు,
ఐదు కేజీలు రూట్ పవర్ ఐదు కేజీలు ప్యాకెట్.
ఐదు కేజీ ప్యాకెట్ ఐదు కేజీ ప్యాకెట్ రెండు సార్లు వదిలాము.
ఓకే, ఇప్పుడు దీంట్లో పురుగులు కానీ లేకపోతే ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు?
ఏమేం లేదు సార్,
బ్రహ్మాండంగా ఉంది. మొత్తం మొక్కజొన్నకు కూడా మన నికితా ఆయిల్స్ అందరూ వాడుకోవచ్చు.
సార్ కెమికల్ అసలు వాడలేదు.
కెమికల్ అసలు ఏం వాడలేదు, మొత్తం నికితా ఆయిల్స్ వాడినాం. ఏమైనా పురుగులు, కత్తెర పురుగులు అయ్యి లోపలే ఉండి తింటాయి శుభ్రంగా.
టేస్ట్ ఒకసారి అట్లా
చాలా ఆరోగ్యంగా బలంగా వచ్చింది కండ కూడా.
పైన వరకు గింజ సార్, పైన వరకు గింజ.
ఇది ఇప్పుడు ఎన్ని రోజులు దీనికి?
ఇది రేపు పదిహేడో తారీఖు వస్తే మూడు నెలలు అవుతుంది సార్, మూడు నెలలు కంప్లీట్ అవుతుంది.
మూడు నెలలు అయింది. ఆ ఇప్పుడు ఎప్పుడు దీన్ని కటింగ్ చేసేది?
ఎనభై రో అంటే నూట పది రోజులు కటింగ్.
నూట పది రోజులు అట్లాగా. పురుగులు కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే మనకి కండ ఇంత ఆరోగ్యంగా రాదనమాట. చూడండి ఇది ఎంత నీట్గా వచ్చిందో. మేజర్ గా మొక్కజొన్నలో కత్తెర పురుగు అనేది చాలా అసలు చాలా ప్రాబ్లం. కత్తెర పురుగు మేక మేసినట్టు మేస్తా ఉంటది. మందు కొట్టకుండా వదిలేసామంటే మొత్తం మేసేసింది శుభ్రంగా. అది
కెంకి కండి వరకు తిని తినకాంట పోయి సార్ లోపలికి.
మొత్తం తింటది, అది కండ తింటది, ఈ కాండం అన్ని తింటాయి. ఇంకా అసలు ఏది ఉంది ఇంకా చేను మొత్తాన్ని మొద్దు బారిపోయేటట్టు చేస్తుంది.
లేదు సార్, అది కెంకి వచ్చినాక ఈ దొండకి ఇడుస్తుంది, కెంకిలోకి దూరకరిస్తుంది.
ఓకే, ఆ ఇంక లోపల లోపల మొత్తం తింటది ఇంకా.
లోపల ఈ కండంతా అర్ధం వరకు మేసాడు సార్.
ఇప్పుడు అలాంటి సమస్య అయితే ఏం లేదుగా మీకు?
ఏం లేదు,
ఇప్పుడు మన నికితా ఆయిల్స్ మొక్కజొన్నకి వాడుకోవచ్చని మీరు చెప్తారా?
ఆరామ టెన్షన్ లేకుండా వాడచ్చు.
నువ్వు వేరే మందు ఏది కొట్టలా, ఓన్లీ నికితా ఆయిల్సే కొట్టావు దీనికి.
ఏది కెమికల్ వాడలేదు. ఆయిల్ పటేరా గుళికలు వాడాను, వేసాను సార్. రెండు ట్రాక్టర్ ఎఫ్ అవి వేసాను సార్.
మన ట్రాక్టర్ ఆఫ్ గుళికలు అంటే మొగిలో వేస్తాం,
మోగిలన్న సుడిలను వేసాను.
ఆ Chilly వేస్తాం. అవి బాగా పనిచేసినాయా?
ట్రాక్టర్ ఎఫ్ మంచిగా బాగుంది సార్.
ట్రాక్టర్ ఆఫ్ బాగుంది. కరెక్ట్గా
ట్రాక్టర్ ఎఫ్ బాగా పనిచేసింది.
అందరూ వాడుకోవచ్చు అయితే మొగిలో వేసుకునే గుళికలు Tractor F.
అందరూ ఆరాం.
So రైతు సోదరులందరూ కూడా మన నికితా ఆయిల్స్ మొక్కజొన్నకు కానీ వరికి కానీ అన్నిటికి కూడా వాడుకోవచ్చు అని నేను ఇంతకన్నా ముందే చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, మీరందరూ మంచి దిగుబడులు తీసుకోవాలంటే, తక్కువ పెట్టుబడితోటి మంచి దిగుబడులు తీసుకోవాలంటే నికితా ఆయిల్స్ వాడుకోండి. మొక్కజొన్నకు కూడా మొక్కజొన్నకు కూడా ఎట్లా ఎట్లా కొట్టాలనేది మీరు ఫోన్ చేస్తే, కింద డిస్ప్లే అయ్యే నెంబర్లకు ఫోన్ చేస్తే మేము మీకు చెప్తాం అనమాట, ఎప్పుడు ఏం కొట్టాలా ఏం చేయాలనేది. సరే అన్న, thank you very much అన్న.
రైట్.